నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర మన ఆంధ్ర సీతక్క హ్యూమన్ రైట్ ఆర్గనైజర్స్ మెంబరు, జాతీయ స్థాయి ఆర్గనైజర్ పర్సన్స్ అధ్యక్షులు రాధాకృష్ణమూర్తి తెలంగాణ తెలంగాణ స్టేట్ అధ్యక్షులు, బత్తుల గీతా గారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అధ్యక్షురాలు.
అధ్యక్షురాలు,
మీ పేరు చెప్పండి.
Kasula Padma, state secretary.
Kasula Padmavathi, Andhra Pradesh state secretary. Tirupati Reddy. Tirupati Reddy గారు ఆంధ్రప్రదేశ్ ప్రముఖ జర్నలిస్టు.
ప్రముఖ విలేకరు, జర్నలిస్ట్.
ఈరోజు మేము ఆంధ్ర తెలంగాణ కలిసి మేము ఈరోజు ఇక్కడ ఏదైతే నాగార్జున సాగర్ డ్యామ్ ఉందో ఆ డ్యామ్ మెయిన్ గేట్ దగ్గర ఉన్నాం.
శ్రీనివాసరాజు.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే అవన్నీ మీకు ఇంకా వివరించే ప్రయత్నం చేస్తాను.
ఒక మీరు ఎదురుకు రండి.
ఇదేనండి మెయిన్ గేటు. ఇది మెయిన్ గేటు. ఇది వచ్చేసి తెలంగాణ
కట్ట ఇది.
తెలంగాణ ప్రత్యేక
ప్రత్యేక రక్షణ దళం. ఇక్కడ నాగార్జున సాగర్ పక్కనే దళాధికారి కూడా భోజనం చేస్తుండ్రు. అట్లా చూసుకుంటూ పోతే ఇది పవర్. అన్నా ఆ గేట్ దాటి పోతున్నారు కదా, ఓకే thank you. ఆ గేట్ దాటి పోవద్దనేది ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనని పాటిస్తూ ఈరోజు ఈ నాగార్జున సాగర్ వాటర్ ఏదైతే ఉందో ఇది మన తెలంగాణ ఎడమకాలువ సాగర్, అంటే ఎడమకాలువ సాగర్ వరకు ఇది వచ్చే నీళ్లు ఏదో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి
ఎడమ కుడి కాలువ రెండు,
ఎడమ కుడి కాలువ.
ఎడమ కుడి కాలువ రెండు.
ఎడమకుడి కాలువ ఒకసారి జూమ్ ఆ సైడ్ నుంచి ఇట్లా తిప్పండి, మొత్తం వాటర్ ఏ విధంగా స్టోరేజ్ అయి ఉందో.
రండి, ఇటు రండి. ఆపోజిట్ లైటింగ్. ఓహో, ఆపోజిట్.
టోటల్ గా అత్యంత సుందరంగా ఉన్న ఈ నాగార్జున సాగర్ ఇదే ఫస్ట్ టైం.
ఆడితి ఆపోజిట్ లైటింగ్ అది.
మీరందరూ, నేనైతే ఇదే ఫస్ట్ టైం, మీరు
మేము ఇది ఫస్ట్ టైం,
ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను
అందరూ అందరూ ఫస్ట్ టైం, అందరూ ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైమే, ఫస్ట్ టైం.
ఇంకా ఇంకా ముందుగా ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా కొన్ని అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయంటున్నారులే, కానీ ఏదైతే ఉందో ఈ దాటి వెళ్ళకూడదనే నిబంధనలు మేము పాటిస్తూ ఈ పక్కనే అడవి, ఏ అడవి అంటారు ఇది? ఏ అడవి అంటారా నాకు
దీని మామూలు ఇక్కడ ఏం అడిగేం లేదు.
ఇది నాగార్జున సాగర్
Nagarjuna Sagar
నాయర్ సార్ అంతే
అడవి.
టెంపుల్ కూడా ఉంది.
అంతే.
టెంపుల్ ఉంది.
ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ టెంపుల్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. టెంపుల్ చూడటానికి కనువిందులుగా ఉంది.
ఆ రోడ్ నుండి వెళ్తే మాచర్ల వెళ్తాము.
ఏది ఇప్పుడు ఈ రోడ్డు కూడా నుంచి మాచర్ల వెళ్ళొచ్చట.
ఇది ఈ రోడ్ నుండి వెళ్తే మాచర్ల వెళ్తాం, డ్యామ్ దగ్గరికి వెళ్తాం.
ఇక్కడ
డ్యామ్ దగ్గర
మన దళం అధికారి కూడా ఇట్లా పోతే మీరు ఎక్కడికి వెళ్ళొచ్చు అన్నారు,
డ్యామ్
డ్యామ్ దగ్గరికి.
ఆ డ్యామ్ దగ్గర వెళ్ళొచ్చు అన్నారు.
దగ్గరికి వెళ్ళిపోతాం.
అది పోవాలా లేదా అనేది ఆలోచిస్తున్నాము. దాన్ని బట్టి చాలా బాగుంది మొత్తానికి. మాట్లాడతారా సీతక్క? మాట్లాడదామా? మాట్లాడండి,
అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి ఫస్ట్ టైం వచ్చాము.
కొంచెం ముందుకు రండి.
మేమంతా టీంతో, ఆంధ్ర తెలంగాణ టీం అందరం కలిసి మరి ఈరోజు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. ఈ డ్యామ్ దగ్గర చక్కగా ఎంతో వాతావరణం చాలా బాగుంది. మరలా మేము ఇది చూసుకొని వెంటనే మళ్ళీ సాగరమాత దగ్గరికి వెళ్ళి చూడాలనుకున్నాం. మరి ఇప్పుడు మా దగ్గర మా టీం అందరం కూడా ఈ వాతావరణాన్ని, ఈ నదిని చూసి చాలా చాలా చెప్పలేనంత సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నాము.
ఆ నదికి వెళ్ళి కొంచెం ఆ నదికి వెళ్ళి ఆ నదికి వెళ్ళి నది కనిపించింది.
మరి ఈరోజు చాలా అదృష్టం, ఎందుకంటే మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మరి రాధాకృష్ణ మూర్తి గారు, అలాగే కేవి న్యూస్ ఛానల్ మరి
మూర్తి గారు, న్యూస్
సిఇఓ కృష్ణ
రాధా రాధా గారు, అలాగే ఆ మరి వార్తా
కేలోత్ కృష్ణ,
విశాలాంధ్ర
రాజు గారు అంటారు, విశాలాంధ్ర రాజు గారు, అలాగే విజయవాడ, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు మరి భక్తుల గీతా గారు ఏపీకి, అలాగే ఏపీ సెక్రటరీ మరి కాసుల పద్మ గారు, అలాగే సారు
విశాలాంధ్ర విశాలాంధ్ర వార్తా రాజు గారు, విజయవాడ.
రెడ్డి గారు,
మమ్మల్ని ఈ రోజు ఇక్కడికి రావటానికి కారణం ఈ సారు.
తిరుపతి తిరుపతి రెడ్డి గారు,
ఈ సారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఆయన ప్రముఖ వ్యాపారవేత్త.
అలాగే మాతో పాటు అన్న పాపం మాకు వీడియో తీస్తున్నారు, ఆయన కూడా ఆయన గారు కూడా మాలో జాయిన్ అయితే చాలా బాగుంటది.
ఏం పేరు ఆయన పేరు?
కాబట్టి ఆ చాలా
వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర రెడ్డి గారు,
ఆ, వెంకటేశ్వర రెడ్డి
మేము ఒక
కెమెరా
గారితో.
వెంకటేశ్వర రెడ్డి గారు కెమెరామెన్
కెమెరామెన్ వెంకటేశ్వర రెడ్డి,
కెమెరామ్యాన్
వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే మేము ఇక్కడ ఒక మంచి విజయాన్ని సాధించాలని వచ్చాం. త్వరలో మళ్ళీ ఆ వార్తను రాస్తాం. ఆ సందర్భంగా మేము ఇక్కడికి రావటానికి ఆ నాగార్జున సాగర్ డ్యామ్ చూద్దామని వచ్చాం.
ఇక విషయం ఏంటంటే
చాలా సంతోషం.
ఇక్కడ దళం అధికారితో కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మరి అలాగే ఇక్కడ పోలీసు వారు ఉన్నారు, వారు కూడా మాకు నియమ నిబంధనలు మాకు చెప్పగా మేము వాటిని గౌరవించి మేము ఇక్కడికి వచ్చి ఈ చిన్న విషయాల్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుని మాట్లాడాం. మరి మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సాగర్ డ్యామ్ చాలా అద్భుతంగా చెప్పలేనంతగా చాలా బాగుంది. మరి త్వరలో మళ్ళీ మీకు మంచి వార్తలతో మీ ముందుకు వస్తామని మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ,
జై, నమస్తే,
ఆంధ్ర సీతక్క.
నేను Human Rights Protection Council of People national chairperson. Hi, మీ జ్ఞాన సుందరి, మీ అమ్మ.
జై భారత్, జై భారత్.
ఓకే.